ఓకే,
మళ్ళీ ఫస్ట్ కంచా
ఫస్ట్ నుంచి నేను ఈరోజు వీడియో ఇది సపరేట్ వీడియో. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మేము మంచి తోటలోకి వచ్చాం. ఎక్కడ రే పాములు ఉంటాయి రే, పాములు ఉంటాయి, ఖర్చు చూసుకోరి. నందు
అడుగోరు పెద్దమ్మకి అడుగోరి.
ఆడుకోరా, మకాలు కలుపు అంతకిచ్చి ఆడుకో. ఆఖరి ఉంటే కూర్చోరు అందరు, లేతే కూర్చొని ఆడుకుంటారు లేతే. నందు వినపచ్చందా లేదారా నీకు పాములు ఉంటాయంటే? Ready.
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి ఏంటంటే ఈరోజు సండే లాగ్ అనమాట. సండే కాదు, Sunday vlog. Okay friends, cut నేను తెచ్చినట్టు మొత్తం అయితే చూపిస్తాను.
అబ్బా,
నేను ఏం చేసినా ఏం చేయాలనుకుంటున్నది మొత్తం అయితే మీకు వీడియోలో అయితే క్లారిటీ ఇస్తాను అనమాట. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఒక కుండ,
పుందుకుంగా
మొన్న మీకు సంతలో నేను కుండలు తీసుకుని అయితే వీడియో అయితే తీసాను కదా, సో అదే అనమాట ఇది. ఏదో ఎన్ని పగిలిపోద్దని చెప్తుంది, రెండు సార్లు వండితేనే ఎన్ని
ఎవరు చెప్పింది?
పగిలిపోద్ది మే అది బ్లాక్ తీసుకోండి.
అడుగు కొడతా
దాన్ని బాగా పెట్టుకుంటే ఎందుకో వెళ్ళిపోతుందిలే.
సరేలే నాన్న, నేనేమన్నా
ఆమె అట్ట కొలికినావు.
దాని మీద మూత ఇది. యాక్చువల్గా అయితే గోళం కూడా కొన్నా ఫ్రెండ్స్, గోళం కూడా కొన్నా. తర్వాత వచ్చేసి మనకి ఇది రైస్కి సాల్ట్, తర్వాత వచ్చేసి ఇది బిర్యానీ మసాలా, ఇంకా చెక్క లవంగాలు, జాజి పువ్వు, జాజిపత్రి, జాజిపత్రి,
పాతున్నాడా? చెప్పేస్తున్నాడా? పాతున్నాడా?
ఇంకా పసుపు. ఇక్కడ వచ్చేసి మటను, ఒక కేజీ మటన్. ఇంకా అంతే అండి. ఇంకా
సరిపోలే ఏమి చెప్పులు
కొత్తిమీర ఉంది మీ కాడ? సో పుదీనా, కొత్తిమీర ఉందనుకున్నా ఫ్రెండ్స్, తెంపాడు కానీ కొత్తిమీర లేదు.
నలిగిపోతుంది.
సో పుదీనా ఒకటి ఉంది మనకి. ఇంకా వచ్చేసి ఇక్కడ పెరుగు, మనం ఇంట్లో తయారు చేసుకున్న పెరుగు అనమాట. ఇది బయట పెరుగు అయితే కాదు, ఎందుకంటే మనకు బర్రెలు ఉన్నాయి కాబట్టి దాంట్లో పెరుగు అనమాట ఇది. ఇంకా ఇవన్నీ అయిపోతే మనం ఇంకా కుకింగ్ చేసేది స్టార్ట్ చేద్దాం.
ఇంకా కానీ బంటి ఇంకా బువ్వ పెట్టు.
ఆకలి
నువ్వు దిగావరా కిందికి
వర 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 బాధ పగను కూడా రాకూడదు రబ్బా.
అంతలది. ఏమైంది?
పొగొస్తుందంట.
పొగొస్తుందే. గ్యాస్ ఎత్తుకొచ్చి అబ్బా మీకు అక్కశీలకి.
అబ్బా భలే కలరు సూపర్గానే మే.
ఓకే ఫ్రెండ్స్, దీంట్లో నేను పుదీనా వేస్తున్నా కొంచెం, ఎందుకంటే ఇంకా దీంట్లోనే వేసేస్తే మగ్గిపోతుంది కదా.
చెప్పమే.
ఇక్కడ కూర్చుందిరా.
ఓకే ఫ్రెండ్స్, మసాలా అయితే ఆల్మోస్ట్ వేగిపోవడానికి వచ్చింది. మనం ఉల్లిగడ్డలన్నీ ఎర్రగా అయిన తర్వాత వేసుకోవాలి. కొంచెం తెల్ల తెల్లగా ఉన్నప్పుడు వేసుకుంటే కలర్ రాదు. ఇంకొంచెం ఎర్రగా నాకు వేసుకుంటే మన దీంట్లో ఏం వేయకున్నా కూడా బాగా కలర్ వస్తుంది రైస్. ఎన్ని చూపి.
చాలా కష్టపడుతున్నాడే, కష్టపరుడు.
సో ఏంటంటే ఇంటి దగ్గర నుంచి ఒక ప్లేట్ కూడా తెచ్చుకోలేదు మేము. ఇక్కడ అరిటాకులలో పెట్టుకొని తిందామని కొలుద్దాం. కొంచెం దీంట్లో ఇప్పుడు మటన్ పీసులు ఎత్తున్నాం.
వా సర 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 అంటుందిలే.
పిల్లలు చేస్తుంటే
ఏది ఏమైనా మనం పొయ్యి మీద చేసుకున్న వంట ఆ టేస్టే వేరు.
ఇది మీ దాంట్లో డబ్బులు వస్తున్నాయంటనే, ఎన్ని వచ్చినాయి?
కొంచెం తర్వాత దీంట్లో మసాలా అంతా మనం యాడ్ చేసుకుందాం. ఇంకా ఫస్ట్ టైం మటన్ బిర్యానీ తెస్తున్నాం. ఏంటో పొయ్యి గుండ్లు
సాల్ట్ అది.
వేయడానికైతే అన్నేసిన, ఇంకా కలర్ అట్టు వస్తూ చూడాలి.
మీ ఎక్క మధ్య వస్తుందిలే.
వేసేస్తున్నాం. ఉడకద్దు,
మటన్ కర్రీ కదా.
మూత వేయాలను. సార్
ఏంటమ్మా సుబ్బమ్మ అయిపోయిందా పని?
పని ఇప్పుడు అయిపోద్ది, అయిపోదు. ఆదివారం అన్న ఆడవాళ్ళం ఖాళీగా ఉందాం. ఆదివారం వచ్చిన ఇంకా పని ఎక్కువ ఆడవాళ్ళకి. ఏం లేదు ఫ్రెండ్స్, సండే కదా అట్లా సరదాగా తోటలలోకి వెళ్ళి కుక్ చేసుకొని తిందామని వచ్చినాం అనమాట. అంతకుమించి ఏం లేదు, అంతకుమించి ఇంకేం లేదు. నేను చేస్తా ఉంటే వాళ్ళు ఆడుకుంటారు, ఆల్రెడీ పిల్లలు తోట అంతా తిరుగుతున్నారు.
ఈ పక్క టెంకాయ చెట్లు ఫ్రెండ్స్, ఇటు పక్క మాడితోట ఫ్రెండ్స్, అటు పక్క మాడితోట ఫ్రెండ్స్. బలంది
సో ఇది ప్లాన్ చేసిన వాళ్ళు భలే ప్లాన్ చేసినారు. సరిపోయింది ఇంకా.
బే ఉండేది బే.
ఇప్పుడు చెప్దానికి ఇద్దరు బాగా ఆడుకుంటున్నారే, నువ్వు వచ్చాక అన్ని గతం గుర్తుకొచ్చిద్దామని.
ఏంటిది బిర్యానీ?
బిర్యానీ
ఏ పొట్ట విరిగినట్టుంది ఇక్కడికి వచ్చినాంచి.
తగ్గ తగ్గింది. ఓ అబ్బా, ఈ షర్టు లూజ్ అయింది చూడు. ఇదో
ఏ నాకు ఇంకా పొట్ట ఎక్కువ కనపడుతుంది నేను మొన్న చూసిన దానికి ఇప్పటికి.
నీ కాడికి తక్కువనా ఎక్కువనా?
ఇదిలో కింద
నాకుందే మే పొట్ట ఇప్పుడు.
నువ్వు బిగించినట
ఎవరు నీతో ముందుగా పెడతలేదు చూడు
లేకపోతే లేదు, తగ్గింది, కరిగింది.
నాకు.
రామయ్య నాకు మొన్నటి దాకా లావు, నేను తగ్గింది
వంగి
తగ్గింది మే. ఏదో చూడు,
తగ్గింది.
వంగిలేసి వంగిలేసి ఆడ పైపు ఎందుకు ఈడ పైపు
నాది ముప్పై ఆరు సైజు ప్యాంటు తగ్గించింది. ఇప్పుడు ఎంత?
ఇప్పుడు ఎంత ఉంది? ముప్పై.
ముప్పై రెండు.
నాలుగు తగ్గింది, నాలుగు ఇంచులు. నాలుగు ఇంచులు అంటే ఇంత తగ్గాల మాట ఎప్పడ. ఓ
అప్పుడే కూర్చో.
బా
కాదు,
మా ఆయన ముప్పై ఆరు ఉంది, ముప్పై నాలుగు
ఇప్పుడు
మా ఆయన వచ్చింటే
వచ్చిండు.
ఇప్పటికే అది కాదు, ఇప్పటికే డామినేషన్ అయింది ఆడ.
రామయ్య
తీసుకో తీసుకో.
ముప్పై ఆరు ఉండింది, ముప్పై నాలుగు వచ్చిండు.
అది బిర్యానీ చేస్తారా? బిర్యానీ తింటాడా?
వాడు ఇప్పుడు నువ్వు ఏమి ఇచ్చినా ఉన్నాడు వాడు.
తప్పదు కదా. దీంట్లో ఆడ దాంట్లో చికెన్ ఉంటుంది. అది
ఇద్దరు ఏం చేసినా ఇలాగా
రారా
దాంట్లో మటన్, చికెన్ కాదు.
మనకి ఈ రోజే ఇంకా అయినా ఇంకా పార్టీ ఇంకా చిన్న అందరం. చెప్పులు చెప్పులు
చూసినా
డాక్టర్లేకా
అదే అసలు దాంట్లో షెడ్లోటి
నాలుగు గలాసులు, మూడు గలాసులు పోసింది.
మా ఆయనడే
ఉండదా?
ఏడా
మూడు గలాసులు, మూడు సొమ్ములకి ఏడు సొమ్ములు పోసింది. తగ్గించిపోయాల.
మీ అక్క చేయ పెడతాదిలే, పెట్టుకో.
నువ్వు పెట్టు ముందు.
నేను గలాసు ఎందుకు దగ్గర ఎసురు దింపుతుంది దింగు
అడేడా వాళ్ళ
వా అబ్బా
బే. ఆ సొమ్ము ఆ గలాసు ఎందుకు ఎసురు దిద్దాం.
చూడు ఎట్టు ఉరుకుతుందో చూడండి ఫ్రెండ్స్.
బియ్యము కరెక్ట్ పోయి నీళ్ళు కరెక్ట్ పోయి తగ్గించి పోయాలంగా నీళ్ళు కొంచెం.
అదేమంటే ఎనిమిది గలాసులు, ఎనిమిది ఏడున్నర కాదు, ఆరే పోసుకోవాలి దీంట్లో.
ఏడున్నర వేసి నువ్వు
ఏడున్నర కాదు, అలాగవచ్చు ఇంకా.
నువ్వు ఊరుకు పోయి ఏం చేసుకుంటావు?
లోపల పోతే
అన్న వస్తుంటా మాట్లాడుతాం.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఇలా వచ్చేసింది అనమాట. ఇంకా అయిపోయి బా రెండు నిమిషాలు అయితే తినేయచ్చు. సో నేను తినేటప్పుడు ఏం చేయాలంటే సుబ్బు ఆ లక్క చేతులు కట్టేసి ఆ లక్క మూతి ముందర వస్తుంది నా ఫ్రెండ్స్, లప్ప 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 అని.
ఎందుకో నీవు కోట మరి నీవు వాసన మూసుకుని తినాలనే
నువ్వు వాసన చూసి నీకు తిండికే లేదు, నీకు రెండు చేతులు కట్టేచ్చలేంగా
ఎందుకు కట్టచ్చు?
నువ్వు.
మా ఆయన పిలిచి కలిపి పెట్టడు.
అబ్బో ఏ ఇన్నావా,
ఉండే నీళ్ళు.
మీ బావ కలిపి పెడతాడంట, వచ్చి నాకు అడుగుదా ఏమంటాడా?
మా ఆయన పిలిచి కలిపి పెట్టడు.
అదే
ఏమన్నా వాళ్ళ ఆయన ఎవరు చూడుకోకుండా పెడుతుంటే ఉండే సార్. ఏ ఎంత అనుకున్నా ఎంత కావాలన్నా భర్త కాదే, భార్య భర్త కాదు, బాగుంటారు.
మంచిగా కలిపి పెడతాడు, తింటా చేతులు కట్టేసుకుని కట్టేసుకుంటా.
ఏయ్ ఇంకా అయితే రేపు వీడియో తీసి పెట్టు.
అంతే. గోరుముద్దల వీడియో రేపు.
గోరు ముద్దలతో పాటు ఇంకేమైనా ముద్దలు పెట్టాలి.
అప్పుడు ఏమంటాడా, గోరు ముద్దులతో పాటు ఇంకేమన్నా ముద్దులు పెట్టరా అంటాడు.
ఇంకేం ముద్దలు పెడతారు అయ్యో, గోరు ముద్దలు పెట్టుకోకుండా.
గోరు ముద్దులేమే.
ఆడ జరిగే పంచాయతీలో సందులో పదే నాలుగు గోడల మధ్య జరగాల్సిన నాలుగు గోడల మధ్య జరగాల,
నా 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 చాలు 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 నా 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 నా
బజార్లో పెట్టుకోకూడదు కదా పెద్దక్క.
బజార్లో ఎవరు పెట్టమన్నాడు? సెల్లులు పెట్టమని చెప్పినాం.
చెల్లులో పెడితే బజార్లో ఈదులో యూట్యూబ్లో పన్నెడిది.
ఇప్పుడు మీ ఇందాక ఎవరు చెప్పింది గోరు ముద్దలు పెట్టుకుంటాం ఆ ముద్దలు పెట్టుకుంటాం అని చెప్పింది ఎవరు?
అవును మాయానా మాయానా
చెప్పింది మీరే కాదు, మళ్ళీ నేను అదే చెప్తానా?
మేము గోరు ముద్దలైతే ఊరుకోలేము.
సర్లే కానీ నీ కమ్మలు ఇచ్చామే,
ఏం చేసుకుంటావు? ఇది తీసుకున్నావు అమ్ముకొచ్చుకోపోయి ఐదు రూపాయలు కూడా ఇయ్యరు.
అమ్ముకోవచ్చా? ఐదు రూపాయలకి రా అంటే
ఐదు రూపాయలు కూడా ఇయ్యరు వాళ్ళకి పిచ్చి
బా నా పిల్లని కొనియాలి మేము ఎప్పుడోసారి కమ్మలు.
ఉండే కదా,
ఆ పిచ్చి కమ్మలు ఎండలో పెట్టుకోవాలి మీ పాపం పిల్లది.
బోర్ కొడుతుంది పెట్టుకొని పెట్టుకొని పిచ్చి.
ఇప్పుడు నాకు కమ్మలు కావాలి, నేను నిన్ను అడిగినా.
నా శాన్ పదేళ్ళు ఇల్లే పిల్లయి కొనిపోతే ఎట్టా
నాకు ముందు కంచేసాము కమ్మలొద్దు కానీ
మా జీవితం.
ఏదానికి జీవితానికి కంచెనా, ఇంటి చుట్టూ కంచెనా?
ఇంటి చుట్టూ కంచె,
జీవితానికి కంచెనా? జీవితానికి కంచెట్టచ్చారు మే
నీకు తెలియదులే దాంట్లో రహస్యం.
జీవితం కాదు కంచె.
ఫ్రెండ్స్. పెద్ద మాట అన్నది ఫ్రెండ్స్, చాలా పెద్ద మాట అన్నది ఫ్రెండ్స్. ఏమంటే మనకు అర్థం కాలే, అదేదో వాళ్ళ సైన్ లాంగ్వేజ్ లెక్కుంది. ఓయే
నువ్వు చేసి చేసి తినాల గమ్మ, ఊరికి అరసకూడదు గై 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 అని.
పెద్ద వంట చేసే మరి మారుతాడు.
కానీ ఒక్క ఒక్క ఆడ మనిషితో కొట్లాడంటే కష్టం. మీరు ఇద్దరు చేరినారు ఏం మాట్లాడతా?
ఒక్కరు కాదు, పది మంది పది మంది ఆడదు కాదు
కనీసం మా ఆయన కనీసం ఆయన ఆయన కనీసం
పది మంది ఆడవాళ్ళు వచ్చిన జుట్టు పెట్టుకుని కొడతావు నువ్వు.
మ్యాటరీ.
విక్రమార్కుడు సినిమాలు రాజు రవితేజ రవితేజ కొడుతున్నాడు,
ఇంట్లో వాకిలేసి ఆ టైప్ అయినా గెలుచుకుంటూ వాడలు కడది.
అమ్మా
కొట్టలేక నువ్వు నడుములో
ఆ గిల్లడాలు గిల్లడాలు ఉండవు, డైరెక్ట్గా మూడే. పది మంది వచ్చినా కానీ
అదే అదే
పైన చుట్టూ ఆడలు వెనకాల ముగ్గురు ఈ ముద్దు ఈ పక్క గుడ్డుతండి అబ్బ దిక్కుతలకి గిత్తడు.
గెలుచుకొస్తాడు మీనా. అసలు ఆట బతుకుతాడేమో,
మంచిది.
యుద్ధంలో గెలుస్తాడు.
అది కాదు, మీ అక్క చూడు గిచ్చుతాడు గిల్లుతాడంటే గిల్లడంట గుద్దుతాడంట.
యాడంటే ఆయనే గుద్దేది.
మా ఆయన మంచిగా ఆడలు దొలుగోడుగానే
అబ్బా
నీ సూపేందివే వచ్చింది నల్ల కుక్క ఇలా
ఆడలో జరుగుకోకుండా అది కాదు
ఏదంతా మన కర్ర మారింది కదా, అదే తీసుకో, అంతా మన కర్ర ఉంటుంది
కాదు. మన కర్రానికి కన్ను మీద రెండు కళ్ళు మచ్చలు ఉంటాయి.
కానీ కింద అదైతే కదా.
సన్న బయటకు చేయలేదు అన్నం తినడం.
మే ఓమే ఓమే మనిషి ఎందుకు వచ్చినారా స్వామి?
ఎవరు చిన్న చిన్న బాబు
ఖచ్చితంగా అనుకుంటాడు.
ఎవరు మీ బావ?
ఏంటా?
యానండి పోర్ర యాడికి పోర్ర బిర్యానీ కాడికి కట్టలేడు.
ఇంకోసారి దొరుకుతా బ్యాగ్ ఆడుందా.
సన్నగా యాసిరి పడావా?